కవిత అరెస్టుపై సత్తుపల్లిలో బీఆర్ఎస్ నాయకులు ఆందోళన చేపట్టారు. మాజీ MLA sandra వెంకటవీరయ్య ఆదేశాల మేర ఈ కార్యక్రమం జరగ్గా పెద్ద సంఖ్యలో పార్టీ నాయకులు పాల్గొన్నారు. నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలిపారు. లిక్కర్ స్కామ్ అంటూ తప్పుడు కేసులు పెట్టి ఇబ్బందులు పెడుతున్నట్లు వారు పేర్కొన్నారు. kcr కుటుంబాన్ని రాజకీయంగా ఎదుర్కోలేక బీజేపీ కుట్ర రాజకీయాలు చేస్తుందన్నారు.
వాళ్ళు చెప్పేది ఏంటంటే, ఈడీ చెప్పింది ఏంటంటే, సుప్రీంకోర్టు కూడా చెప్పింది, మేము అరెస్ట్ చేయము చేయని చెప్పి చెప్పి మరి నిర్బంధంగా ఏవి ముందు నోటీసు కూడా ఇవ్వకోకుండా మరి ఐదు గంటల ఇరవై నిమిషాలకి అక్రమంగా అరెస్ట్ చేస్తా చేశారు. ఇది తీవ్రమైనటువంటి మరి ఒక రకమైన రాజకీయ దురుద్దేశంతో కూడుకున్న చర్య తప్ప ఇది ఏదన్నా ఉండే మాట అయితే మనకి ఉన్నటువంటి చట్టపరంగా పోతే ఇబ్బంది లేదు. కానీ చట్టపరంగా పోకోకుండా ఒక రకమైన దురుద్దేశంతో, రాజకీయ కక్షతోని చేశారు ఈ అరెస్ట్ని. దీన్ని అందరూ కూడా మరి సమాజం, యావత్ సమాజం కూడా ఖండించాలి దీన్ని. ఎందుకంటే వాళ్ళు ఇంకేమో ఇంకా రేపు ఇంకొకళ్ళు అవుతారు. ఇది మంచి పద్ధతి కాదు. ఎంతవరకు కూడా ఏదైనా చట్టపరంగా ఉంటే చర్యలు తీసుకోమని.
పనిగట్టుకొని అరెస్ట్ చేసి తీసుకొని వెళ్ళటం అంటే బీఆర్ఎస్ పార్టీ తరఫున, అదేవిధంగా మా sandra వెంకటవీరయ్య గారి నాయకత్వంలో ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. kcr గారు, ktr గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తెలంగాణ ఏ విధంగా అభివృద్ధి చెందిందో అందరికీ తెలుసు. దాంట్లో భాగంగా ఏమన్నా తప్పులు జరిగి ఉంటే హండ్రెడ్ పర్సెంట్ విచారణకు అందరూ సిద్ధమే. అదేవిధంగా కవిత గారి మీద ఏదో ఎటువంటి అభియోగాలు లేకుండా వాళ్ళు ఏదో చెప్పిన లిక్కర్ స్కాములు అన్నీ అన్నీ చెప్పారు. వాటిని నిరూపితం కాకుండానే అరెస్ట్ చేసి తీసుకెళ్ళటం అంటే చాలా దారుణం. మేమందరం కలిసి సత్తుపల్లి ఈ టౌన్ పార్టీ ఆధ్వర్యంలో చేపట్టినటువంటి ఈ కార్యక్రమం ద్వారా బీజేపీ ప్రభుత్వాన్ని ఖండిస్తూ.